Hi guys, welcome to my channel. ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీకు అర్థమయ్యేటట్టు స్లోగా, స్వీట్గా అండ్ మెమరబుల్గా చేయడం నా ఉద్దేశం. ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి. ఇంగ్లీషు మరి తెలుగులో ఉంటాయండి, ఎందుకంటే నా మదర్ టంగ్ తెలుగు. ఇంకోటి ఏంటంటే తెలుగు భాషలో మాట్లాడుతూ తెలుగులో ఒక యాభై వ్యూస్ వచ్చినా చాలండి, అది చాలా ఆనందంగా ఉంటుంది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు మనం ఏ పని చేయకుండా ఉండగలమా? ఇప్పుడు మీరు ఏ పని చేయకుండా ఉండగలమా అంటే హాలిడే, వెకేషన్ అనుకోవచ్చు. అందులో కూడా మనం ఏదో పని చేయాలి కదా. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలి, ప్యా ఫ్లైట్లు ఎక్కాలి, ట్రైన్స్ ఎక్కాలి, బస్సెస్ ఎక్కాలి, మనీ ఖర్చు పెట్టాలి, రెస్టారెంట్స్ వెతుక్కోవాలి, తర్వాత ఏమంటారు గైడ్స్ని వెతుక్కోవాలి, లేదంటే మ్యారేజెస్ ఉండొచ్చు, ఫంక్షన్స్ ఉండొచ్చు. ఇలా ప్రతిసారి మన మైండ్కి ఒక ఆక్యుపెన్సీ లెవెల్ ఉంటుందన్నమాట. ఆక్యుపెన్సీ లెవెల్ లేకపోయినప్పుడు ఏమవుతుందంటే బద్ధకం వస్తుంది. ఊరికే ఫోన్ చూడడం, తర్వాత టీవీ చూడడం, నెట్ఫ్లిక్స్ వెతుక్కోవడం, అలా మనం టైంపాస్ చేసేస్తాం చేసేస్తాం ఓకేనా. రాత్రి పడుకోవడానికి వెళ్తాం, నిద్ర పట్టదు. అసలు ఏం చేసాంరా మనం ఇవాళ, ఇలా వన్ డే టూ డే వారం అయిపోయింది అనుకున్నా ఇలా. తర్వాత మనకు మైండ్ ఒక రియలైజేషన్ ఎలుగుద్ది, డైజెషన్ అవ్వదు. ఎందుకంటే మనం ఏమీ ఎక్సర్సైజ్ లేదు కదా బాడీకి. తిని కూర్చుని పడుకున్నామంటే ఆకలి కూడా అయ్యిద్ది, బాడీకి కూడా అలసిపోవాలి కదా. ఇప్పుడు నేను ఎలా చెమటలు కారుతున్నాయి చూడండి, అలా కారాలి కదా, అప్పుడే కదా బాడీ కూడా. నా ఉద్దేశం ఏంటంటే ఆకలి వేయాలి, తర్వాత పొద్దున్నే మంచిగా మెలకు రావడం, హెల్తీగా ఉండడం, యాక్టివ్గా ఉండడం మైండ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా ఏమీ లేకుండా ఊరికే తిరుగుతుంటే అసలు ఉండగలమా అనేది నా ఛాలెంజ్ అనమాట. బేసిక్గా మనం ఉండలేం హ్యూమన్ మైండ్. ఎందుకంటే పొద్దున్న ఇంట్లో ఉన్న ఉండిపోగలమా, బండి సర్వీస్ చేయాల్సి వస్తుంది, పాలు తీసుకురావాల్సి వస్తుంది, కరెంట్ బిల్ కట్టాల్సి వస్తుంది, ఏదో ఒక పని ఏదో ఒక పని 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 పని. ఎందుకంటే పని లేకపోతే దీనికి ఏంటంటే ఎంటీ మైండ్ డెవిల్స్ వర్క్షాప్ అనమాట. పిచ్చి పిచ్చి ఆలోచనలు, పనికి మాలినవన్నీ చేస్తుంటాం. ఆ బెట్టింగ్ యాప్లు ఆడడం, తర్వాత ఏంటంటే అనవసరమైన విషయాల్లో వెళ్ళి మన మనల్ని మనం పెట్టుకోవడం, దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. డైజెషన్ అవ్వదు, నిద్ర పట్టదు, యాక్టివ్గా ఉండదు mind. And one more thing ఏంటంటే మనకి మనమే నచ్చం. పక్కనాడు గురించి వదిలేయండి, వాడు ఏం చేస్తాడు మనకి ఎవడేం చేయడు. నేను నమ్మేది సొసైటీ నేను పట్టించుకోను, నా ఫ్యామిలీని పట్టించుకుంటాను. అది ఫస్ట్ మనం చేయాల్సింది. మనందరం ఫ్యామిలీస్ని కరెక్ట్గా పట్టించుకుంటే సొసైటీ ఆటోమేటిక్గా బిల్డ్ అవుతుంది. ఊరు ఊరికే మనం ఏం చేయకుండా సొసైటీ మీద బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. సో నేను చెప్పేది ఏంటంటే మనిషి పుట్టాక మనిషిగా మనం పుట్టినందుకు మనం ఏదో ఒకటి చేయాలి, ఆనందంగా చేద్దాం. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో ఎవడికి తెలియదు. ఆనందంగా ఉందాం, ఆనందంగా చేద్దాం, ఆనందంగా ఒకటే ఒక జీవితాన్ని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, నవ్వుతూ ఉందాం, నవ్విస్తూ ఉందాం. So thank you very much అండి. ఇలాగే ఇంకా మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.